వీడివోనీఎదుటనున్నాడు వేవేలు చందాల నెరజాణడు. వీడివోనీఎదుటనున్నాడు వేవేలు చందాల నెరజాణడు. పోడిమి తోడుగా గల కాలమును పొదిగి భోగించవే. వీడివోనీఎదుటనున్నాడు వేవేలు చందాల నెరజాణడు. శేషపాల పెండ్లి కూతురవు చిన్నదానవటవే నీవు. మోసులు వార నవ్వుచూ బతికి మోము చూపవే. శేషపాల పెండ్లి కూతురవు చిన్నదానవటవే నీవు. మోసులు వార నవ్వుచూ బతికి మోము చూపవే. నీ సరివారి జూచి చేతలు నేరుచుకొనవే కడమలేల ఆశలు రేగ సరసమాడి ఆయములంటవే. నీ సరివారి జూచి చేతలు నేరుచుకొనవే కడమలేల ఆశలు రేగ సరసమాడి ఆయములంటవే. ఆశలు రేగ సరసమాడి ఆయములంటవే. వీడివోనీఎదుటనున్నాడు వేవేలు చందాల నెరజాణడు. పోడిమి తోడుగా కలకాలమును పొదిగి భోగించవే. వీడివోనీఎదుటనున్నాడు వేవేలు చందాల నెరజాణడు. పోకలంతలో చన్నుల దానవు బుద్ధులు నేరుపవలెనా నీకు. ఏకటవాయ మనసు గరచి ఇంపులు చల్లవే. పోకలంతలో చన్నుల దానవు బుద్ధులు నేరుపవలెనా నీకు. ఏకటవాయ మనసు గరచి ఇంపులు చల్లవే. వాకమైన జవ్వన పాయము వచ్చెను మతిలో దలచుకొనవే. తెకువ తోడుతా ముత్తు పలుకులు తేనెలు గురియవే. వాకమైన జవ్వన పాయము వచ్చెను మదిలో దలచుకొనవే. తెకువ తోడుతా ముద్దు పలుకుల తేనెలు గురియవే.
తేకువ తోడుతా ముత్తు పలుకులు తెనలు గురియవే. వీడివోనీఎదుటనున్నాడు వేవేలు చందాల నెరజానడు. పోడిమి తోడుత కలకాలమును పొదిగి భోవించవే. వీడివోనీఎదుటనున్నాడు వేవేలు చందాల నెరజానడు. చక్కదనముల చక్కెర బొమ్మవు చవులు చూపగా వలెగదవే. గక్కన శ్రీ వెంకటేశుడు గూడే కాపురము సేయవే. చక్కదనముల చక్కెర బొమ్మవు చవులు చూపగవలెగదవే. గక్కన శ్రీ వెంకటేశుడు గూడే కాపురము సేయవే. మిక్కుటమైన కలికితనాల మెరసి దిక్కుల మెప్పించుకొనవే. వెక్కసముగను రతుల మెప్పించి వేడుక సేయవే. మిక్కుటమైన కలికితనాల మెరసి దిక్కుల మెప్పించుకొనవే. వెక్కసముగను రతుల మెప్పించి వేడుక సేయవే. వెక్కసముగను రతుల మెప్పించి వేడుక సేయవే. వీడివోనీఎదుటనున్నాడు వేవేల చందాల నెరజానడు. పోడిమి తోడుగా కలకాలమును పొదిగి భోగించవే. వీడివోనీఎదుటనున్నాడు వేవేలు చందాల నెరజానడు. వీడివోనీఎదుటనున్నాడు వేవేలు చందాల నెరజానడు. వేవేల చందాల నెరజానడు.